Hi all, welcome back to Desi Bloom and Bite. ఈరోజు నేను ఒక స్పెషల్ కార్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. దాని పేరు వేమో. ఇది ఒక డ్రైవర్లెస్ కార్ అండ్ ఇది ఇంకా ఏఐతో వర్క్ చేస్తుంది అనేది చెప్పాలి. అండ్ ఇది మొత్తం చుట్టూ కూడా సెన్సార్ కెమెరాస్తోనే ఉంటుంది 360 డిగ్రీస్ యాంగిల్లో. ఈ కార్ మేము ఆస్టిన్ డౌన్ టౌన్లో ఒక రైడ్ బుక్ చేసుకుంటే మాకు ఊబర్లో ఇదైతే వచ్చింది. ఫర్దర్ డీటెయిల్స్ అయితే ఇంకా వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Finally Waymo car హోటల్లో పిక్ చేసుకోవడానికి అయితే వచ్చింది. ఇది ఫైనల్గా మేము ఊబర్ రైడ్స్లో బుక్ చేసుకున్నాము. అది ఎలా అనేది నేను కంప్లీట్గా అయితే షేర్ చేస్తాను. వన్స్ ఇది వచ్చిన తర్వాత మన ఫోన్లో మనమే అన్లాక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం అదే. కార్ అన్లాక్ చేసుకుని మనం పాసింజర్ సీట్లో కూర్చున్న తర్వాత welcome చెప్పి అండ్ మనకి బక్లప్ అయితే చెప్తుంది. అండ్ మీన్ వైల్ మనం అక్కడ స్క్రీన్ పైన పాసింజర్స్ అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా ఉంటుంది. మేము బ్యాక్ సైడ్ ఎక్కాం కాబట్టి బ్యాక్ సైడ్ అక్కడ స్క్రీన్ మీద స్టార్ట్ రైడ్ అని కనిపిస్తుంది. దాన్ని ప్రెస్ చేసినట్టయితే కనుక మనకి ఇంకా car start అవుతుంది.
Give us 1 minute to cover a few riding tips. This experience may feel futuristic, but the need to buckle up is the same as always. So keep your seatbelt fastened, please. If you're traveling or pedals during your ride, we may use interior cameras, check on riders, improve our products, and more. But our microphones are only on when you're connected to rider support. So sing your heart out. We can't hear you. You can also use the app or passenger screen to speak to a rider support agent at any time. In the rare case of an emergency, please keep your seatbelt fastened and remain in the car unless there's an urgent need to exit. Rider support will connect with you and provide assistance. Finally, relax and thank you for riding with us.
మేము ఊబర్ రైడ్స్లో బుక్ చేసుకునేటప్పుడు కంఫర్ట్ ఎలక్ట్రిక్ అయితే బుక్ చేసుకున్నాము. సో అక్కడ మనకి 6 మెంబర్స్ నియర్ బై ఉన్నట్టు అట్లా కనిపిస్తుంది. సో కనిపించిన తర్వాత రైడ్ కన్ఫర్మ్ అయిపోయింది, అంతవరకే చూసుకున్నాము. వెహికల్ నెంబర్ చూసాము కానీ లైక్ ఏం వెహికల్, ఏం మోడల్, బ్రాండ్ ఏంటి అవన్నీ అయితే ఏం చెక్ చేయలేదు. జస్ట్ 7 మినిట్స్ ఉంది కదా అని చెప్పి ఇంట్లో మేము ఏదో డిస్కస్ చేసుకుంటున్నాము. డిస్కస్ చేసుకుంటుంటే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. వచ్చినప్పుడు చూస్తే లైక్ 7 మినిట్సే మీకు వెయిట్ చేస్తుంది కారు, 7 మినిట్స్ లోపే మీరు అన్లాక్ చేసుకొని కార్ ఎక్కాలి అన్నట్టు ఉంది. సో అప్పుడు చెక్ చేసుకుంటే ఓ వేమో వస్తుంది అని అప్పుడు మేము రియలైజ్ అయ్యాం. But we are so happy అనమాట మెసేజ్ చూసి అండ్ కార్ వేమోనే అని కన్ఫర్మ్ అయిన తర్వాత. ఇది మా ఫస్ట్ టైం వేమోతో ఊబర్ రైడ్స్ త్రూ కానీ వేమో యాప్ త్రూ కానీ బుక్ చేసుకోవడం అయితే. ఓవరాల్ రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే బాగా అనిపించింది. సిగ్నల్ పడినప్పుడు ఆర్ పెడిస్ట్రైన్ రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు క్రాస్ వాక్స్ దగ్గర అట్లా కూడా బాగా అనిపించింది. అండ్ డ్రైవింగ్ కూడా కరెక్ట్ స్పీడ్ లిమిట్లో అట్లా వెళ్తుంది. అండ్ డిస్టెన్స్ అది మెయింటైన్ చేస్తూ పికప్ డ్రాప్ ఆఫ్ రెండు కూడా మాకు బాగా అనిపించింది. బట్ డ్రైవర్ లేకుండా కార్ ఎట్లా అనేది బయట నుంచి చూసాం, కానీ ఎక్కడం ఫస్ట్ టైం కాబట్టి సో ఇంకా మేము కార్ చూడడం అండ్ ఆ సెన్సార్స్ ఎలా రొటేట్ అవుతున్నాయి అవంతా చూడడమే సరిపోయింది. పైన రేడార్ త్రూ వర్క్ అవుతుంది. సో ఏఐ టెక్నాలజీ లైక్ మనకి ఇప్పుడు ఎంత బాగా డెవలప్ అయింది, ఎంత ఫ్యూచరిస్టిక్గా ఉంది అనేది ఇంకా థ్రిల్లింగ్గా అనిపించింది చూసినప్పుడు. బట్ అసలు స్టీరింగ్ అయితే గిరగిర తిప్పేస్తూనే ఉంది. సో ఇంకా అలా ప్రతిదీ కూడా ఎగ్జైటెడ్గానే అనిపించింది. మేబీ అది ఫస్ట్ టైం కాబట్టేమో. లైక్ ఆల్రెడీ మీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మీకు ఎట్లా అనిపించింది అనేది చెప్పండి. లైక్ సిగ్నల్ మాత్రం చాలా బాగా ఫాలో అవుతుంది. అండ్ కంప్లీట్గా రైడ్ అయితే ఓవరాల్గా మాకు చాలా బాగా అనిపించింది. టెన్షన్ ఏం లేదు. ఫస్ట్ మేము చూసేటప్పుడైతే జనరల్గా మనం బయట చూస్తున్నప్పుడు చాలా ఎక్కువసేపు వెయిట్ చేస్తుందేమో, లైక్ చుట్టూ సెన్సార్స్ అన్నీ వర్క్ చేసి దానికి చేసేసరికి అనుకున్నాము. బట్ ఓవరాల్గా it's good ride. మనకి ఇక్కడ స్క్రీన్ ఉంది కదా, లైక్ పాసెంజర్స్కి బ్యాక్ సైడ్ ఉంది. ఆ స్క్రీన్ పైన కూడా వెహికల్స్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, లైక్ హ్యూమన్ ఎంత డిస్టెన్స్లో ఉన్నారు, ఏ వేలో వెళ్తున్నాయి అనేవైతే మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒకసారి చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను స్క్రీన్ పైన ఈ వీడియోలో. అండ్ ఇంకా చూసేసిన తర్వాత మేము ఇంకా సౌండ్ సిస్టమ్ ఎలా ఉంది దీనిలో అని చూడడానికి అయితే ఇంకా సాంగ్స్ అయితే పెట్టుకున్నాము. బట్ ఆ సాంగ్స్ లైక్ వాల్యూమ్ అది ఇంక్రీజ్ చేసుకుని కూడా అట్లా మొత్తం చెక్ చేసాం సౌండ్ సిస్టమ్ ఎలా ఉంది అన్నట్టు. కాకపోతే ఇక్కడ నాకు యూట్యూబ్ కాపీ రైట్స్ పడతాయి కాబట్టి నేను ఆ సాంగ్ అయితే మ్యూట్ చేశాను. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇప్పటి వరకు ఎక్స్పీరియన్స్ చేయకపోతే డెఫినెట్లీ మనం ఎక్స్పీరియన్స్ చేయాలి ఒక్కసారైనా అట్లీస్ట్ అని అయితే అనిపించింది నాకు. మెయిన్ ఏంటంటే ఇది self driving, like without human driving అంటే కొంచెం బిట్ ఛాలెంజింగ్ అట్లానే అనిపిస్తుంది కదా. అండ్ రోబోతో వర్క్ అవుతుంది అండ్ అట్లనే ఏఐ సిస్టమ్తో వర్క్ అవుతుంది. అయితే బాగుంది. లైక్ 360 విజన్ కానీ, లైక్ 3D mapping కానీ, రేడార్ కానీ, చుట్టూ వచ్చే ఆబ్జెక్ట్స్ని డిటెక్ట్ చేయడం అదంతా. బట్ బ్యాడ్ వెదర్లో కూడా చాలా బాగా డిటెక్ట్ చేస్తుంది అని అయితే విన్నాను. అంతేకాని లైక్ మేము ఇప్పటి వరకు అయితే ఎప్పుడు అంటే మేము వెళ్ళిన రోజు వెదర్ అయితే చాలా బాగుంది. సో లైక్ అరౌండ్ 6:15 6:30 ఆ టైంకి వెళ్ళాం మేము ఈవినింగ్. మాకు బాగానే అనిపించింది. లైక్ అరౌండ్ మా రైడ్ కూడా ఆల్మోస్ట్ 6 మినిట్స్ అంత జర్నీయే. సో మాకు పెద్దగా అంత ఏం అనిపించలేదు. జస్ట్ మేము కార్ని ఎంజాయ్ చేయడానికి అండ్ 3D mapping, 360 degrees vision ఎలా ఉంటుంది, అది స్క్రీన్ పైన మనకి మ్యాపింగ్ వస్తుంది కదా, అదంతా చూడడానికి అదే సరిపోయింది. ఇంతలో మా డెస్టినేషన్ రానే వచ్చేసింది. సో మేము ఫైనల్గా అయితే అలా ఎంజాయ్ చేసాం. మనకి ఇంకొకటి ఏంటంటే 5 to 4 minutes ఇంకా డెస్టినేషన్ రీచ్ అవుతామన్న టైంలో మీరు డెస్టినేషన్ రీచ్ అయిపోతున్నారు ఒక సో అండ్ సో టైంలో 5 minutes are 4 minutes అని అయితే చెప్తుంది. సో then మనం అన్ని ప్యాక్ చేసుకొని రెడీగా ఉండడానికి. బట్ ఫైనల్గా అయితే పార్క్ చేయడం అది కూడా చాలా ప్రాపర్గా అసలు చాలా బాగా డ్రైవ్ చేసింది అనిపించింది. Like a human one time experience చేయడానికైతే చాలా చాలా బాగా అనిపించింది. లైక్ మొత్తం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో రన్ అవుతుంది కాబట్టి కొత్తగా డిఫరెంట్గా అనిపించింది. డెఫినెట్లీ ట్రై చేయండి ఒక్కసారైనా అట్లీస్ట్. అండ్ ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ చేసుంటే మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Then వేరే వాళ్ళకి కూడా మన సబ్స్క్రైబర్స్కి తెలుస్తుంది దీని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది ఏంటి అని.
మేము సేఫ్గా.
డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. Thank you, thank you so much. Thank you for watching. See you soon.